హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న వీడియో స్లిప్ అండి. ఇది జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఇదైతే మిస్ చేయొద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి బాగా యూజ్ అయ్యేది అనమాట. ఇది ఏంటి అంటే నార్మల్ బ్లౌజుల మీద అయితే మనం stitching చేసిన బ్లౌజుల మీద వర్క్ అయితే చేయలేమన్నమాట. కంప్యూటర్ వర్క్ చేసేటప్పుడు stitching చేసిన బ్లౌజ్ మీద మనం వర్క్ చేయలేము. కానీ నేనైతే ఒక చిన్న ట్రైలింగ్ అన్నట్టు నేనైతే చేస్తున్నాను. ఇది మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఒకసారి మీకు డిజైన్ చూపిస్తాను. డిజైన్ వచ్చేసి ఇది జేసీ డిజైన్స్లో ఉందండి. సో డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? ఫ్లవర్ టైప్ ఉంటుంది. నేను ఇలా వర్క్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ముందు సైడ్స్ ఉన్న జాయింట్స్ అన్నీ రిమూవ్ చేయించానండి కస్టమర్ చేత. ఒక బ్లౌజ్ ఉంది, ఈ బ్లౌజ్కి సైడ్స్ ఉన్న అంటే హ్యాండ్ లెంత్ దగ్గర నుంచి వేస్ట్ లెంత్ వరకు ఉన్న లూజ్ అంతా స్టిచెస్ అంతా రిమూవ్ అయితే చేయించాను. సో బ్యాక్ సైడ్ కావాలని చెప్పారు కస్టమరు. కస్టమర్ కావాలని చెప్పారు, కానీ ఇది బ్యాక్ బ్యాక్ తనది నెక్ లెంత్ చాలా హెవీగా ఉంది. సో అంత బ్రాడ్గా మనం వర్క్ చేయలేము. ఒకవేళ నేను ట్రై చేసినా కూడా అంత పెద్దగా అయితే రాదనమాట. లెవెన్ ఇంచెస్ లెంత్ ఉంది, ఈ బ్రాడ్నెస్ కూడా eight eight and half inches ఉంది. సో అలా వేయలేము కాబట్టి నేనైతే ఒక చిన్న బంచ్ లాగా వేద్దాం అనుకున్నాను. అది ఎలా చేశాను ఏంటి అనేది మీకు క్లారిటీ ఇస్తాను ఈ వీడియోలో. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళకి, వేయించుకునే వాళ్ళకి అందరికీ చాలా యూస్ఫుల్గా, అంటే మీరు వేయించుకునే వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉండేలాగా నేనైతే ఈ వీడియో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు కస్టమర్ చేత అయితే నేను బ్లౌజ్లో సైడ్స్ అన్నీ రిమూవ్ చేయించాను, స్టిచెస్ ఉన్నది. సో ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి డిజైన్ రావాలి. నేను క్లారిటీగా మీకు చూపించడం కోసం ఒకసారి చెప్పాను కదా లాస్ట్ టైంలో, ఎండ్ బటన్ నొక్కితే మనం ఫ్రేమ్ అనేది మూమెంట్ చేసుకుంటా కూడా ఎండ్ బటన్ నొక్కితే కానీ కంప్లీట్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఇక్కడైతే నేను చూసారు కదా, ఇలా నేను ఒక డిజైన్ ఒక బంచ్ టైప్ అయితే బ్యాక్ సైడ్ తీసేసుకున్నాను. ఫ్లవర్ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. సో దీనికి నేను బ్యాక్ సైడ్ అంటే కస్టమర్ ఏం చెప్పారు, ఇక్కడ చిన్న చిన్న డ్యామేజ్ అయితే కనిపిస్తుంది చూడండి. ఈ ఈ డ్యామేజ్ కవర్ అయ్యేలాగా ఒక బుటీ వేయమని చెప్పారు. సో అక్కడక్కడ బుటీస్ వేయడానికి ప్లాన్ చేశాను. అలానే ఒక చిన్న బంచ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఈవిడ ఇటు సైడ్ ఒక వన్ సైడ్ ఉన్న డిజైన్ అంటే పళ్ళు కాకుండా పళ్ళు సైడ్ డిజైన్ అయితే వేయట్లేదు, ఇంకొక సైడ్ ఉంటుంది కదా అక్కడ మాత్రమే ఒక బంచ్ లాగా అయితే ఇక్కడ వేస్తున్నాను. ఇక్కడ మార్కింగ్ చేశాను చూడండి.
మార్కింగ్ చేశాను చూడండి. సో ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ నేను అయితే కింద మనకి బంచెస్ అన్నీ క్లాత్ వేస్ట్ అవ్వకుండా డిజైన్ రావాలి కాబట్టి ఇక్కడ నేను ఒక క్లాత్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకొకటి మిడిల్లో బ్లాక్ క్లాత్ కనిపిస్తుంది కదా, ఇది కూడా అండి ఇక్కడ చూడండి ఒక హుక్స్ అయితే అటాచ్ చేసేసాను. హుక్స్కు తగ్గనట్టు you front back అన్నిటికీ కలిపి ఒక క్లాత్ అయితే stitching చేసాను అనమాట. అర్థమైందా? ఇలా చేసినప్పుడు ఇటు సైడ్ క్లాత్ ఉంటుంది కదా, ఇదన్నీ లోపలికి ఇట్లా హోల్డింగ్ చేశాను, కింద ఉన్న క్లాత్ మాత్రం ఇలా హోల్డింగ్ చేసేసాను. సో అప్పుడు ఇక్కడ బంచ్ వేయడానికి అవకాశం ఉంటుంది, ఇలా బంచ్ వేయడానికి అవకాశం ఉంటుంది, మనం బుటీస్ వేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో సైడ్ జాయింట్స్ వరకు మనకి ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ వరకు మనం ఇలా చేసేసాను అనమాట. సో ఇది వీడియో. నేను కంప్లీట్గా వర్క్ చేసినప్పుడు బుటీస్ వేసినప్పుడు ఖచ్చితంగా పిక్ అయితే పెడతాను, ఒకసారి చూడండి. ఇలాగ మీకు హ్యాండ్స్ వర్క్, హ్యాండ్ వర్క్ కూడా, హ్యాండ్ కూడా ఎలా వేయాలి, ఫ్రంట్ నెక్ ఎలా వేస్తున్నాను అన్ని వీడియో పెడతాను, మిస్ కాకుండా అయితే వీడియో చూడండి. చూడండి నీట్గా బంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ యూజ్ చేసి నేనైతే బంచ్ రెడీ చేశాను అనమాట. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ సైడ్ కూడా బుటీస్ వేయాలండి. బుటీస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, సెలెక్ట్ చేసుకొని అక్కడక్కడ బుటీస్ వేయాలి. దీనికోసం నేను ఫ్రేమ్ అయితే కంప్లీట్గా జరిపేసుకుంటున్నాను. నేను ముందైతే మార్కింగ్ ఏం చేసుకోవట్లేదు, ఓకేనా. నాకు ఎంతవరకు పాసిబుల్ ఉంటుందో చూసుకొని నేను బుటీస్ అయితే వేస్తానన్నమాట. చూడండి నేనైతే ఒక చిన్న బుటీని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇదే బుటీ కొంచెం ఇక్కడ ఈ ఫ్లవర్లో డిజైన్ ఉంది చూడండి, ఇక్కడైతే ఉంది. సో దీనికి అది మ్యాచింగ్ చేసి ఇదే సేమ్ థ్రెడ్తో థ్రెడ్ పెట్టి ఈ బుటీస్ అయితే నేను వేస్తున్నాను అనమాట. చూడండి నేనైతే అక్కడ ఒకటి అక్కడ ఒకటి బుటీస్ అయితే వేసాను అనమాట, ఓకేనా. ఆల్రెడీ మనకి పింక్ కలర్ పైపింగ్ అయితే వాళ్ళు వర్క్ చేసుకునేటప్పుడు stitching చేసి ఇచ్చారు పైపింగ్. సో అదే పింక్ కలర్ దాంతో థ్రెడ్తో నేనైతే బుటీస్ వేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ అండి, ఫ్రంట్ దీంట్లో రాదు, ఒకే ఫ్రేమ్లో రాదు కాబట్టి నేను ఫ్రంట్ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇలా చూడండి, నేను ఇంకొకసారి ఫ్రేమ్ అయితే ఫిట్టింగ్ చేసుకున్నాను, ఫ్రేమ్ ఫిట్టింగ్ చేసుకున్నాను. ఇది చాలా ఈజీ అండి. ఏంటి అంటే మనం ఎక్కడైతే వర్క్ వెయ్యాలి అనుకుంటున్నామో ఇక్కడ కొంచెం టైట్గా చేసుకుంటే సరిపోతుంది. టైట్గా మీది మీరు ఎలా చేసినా కానీ ఇక్కడ టైట్గా ఉండేలాగైతే మనం చూసి సెట్ చేసుకోవాలన్నమాట. సో ఇది హ్యాండ్ కాబట్టి ఇక్కడ కుచ్చులాగా వచ్చింది చూడండి. ఇక్కడ ఒక నేనైతే ఒక చిన్న పిన్ అయితే పెడతాను, ఓకేనా. మనకి వీ నెక్ కావాలి. ఇప్పుడు stitching చేసిన దాని మీద వీ నెక్ అయితే రాదు. నేను కస్టమర్కి కా అది ఒకటి చెప్పాను, కన్ఫర్మ్ చేసుకున్న కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇది ఏంటంటే అవుట్లైన్ అనేది వేయకుండా, ఎందుకంటే ఆల్రెడీ పైపింగ్ వచ్చేసిందండి. కరెక్ట్గా వీళ్ళు stitching చేసిన దగ్గరే మనకు అవుట్లైన్ వస్తుందో రాదో మనకే క్లారిటీ లేదు వర్క్ చేసేటప్పుడు. సో ఈ అవుట్లైన్ అనేది వేయకుండా ఓన్లీ ఫ్లవర్ వర్క్ అయితే వస్తుంది.
అది కొంచెం అటు ఇటు అయినా ప్రాబ్లం రాదు. కాకపోతే మనం అవుట్లైన్ కరెక్ట్గా రాలేదు అంటే మాత్రం నెక్ నెక్ ఫినిషింగ్ అనేది పోతుందన్నమాట. సో అందుకని నేనేం చేశానంటే కస్టమరు వేరే డిజైన్, అంటే ఇది బ్యాక్ సైడ్ బుటీస్ వచ్చింది బంచి టైప్ కాకుండా ఇప్పుడు ఫ్రంట్ మనకు వేయాలి కాబట్టి ఫ్రంట్ వేరే డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. సో అది ఒకసారి మీకు చూపిస్తాను. ఇదండి ఫ్రంట్ నెక్ అయితే నేను ఇలా వేశాను. అది కూడా కంప్లీట్గా యూ షేప్ అయితే తీయలేదు, ఎందుకంటే ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. క్రాస్ కటింగ్ చేశారు కాబట్టి యూ షేప్ తీసినప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది ఇక్కడ ముడతలు ముడతలు వచ్చేస్తుంది. సో నేనైతే ఫ్రంట్ ఇలా వేసేసాను, బ్యాక్ ఇలా వేసాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ బుటీస్ ఒకసారి చూద్దాము. ఇదైతే హ్యాండ్ డిజైన్ అండి. హ్యాండ్కి ఓన్లీ బుటీస్ కావాలి. ఆల్రెడీ stitching చేసిన బ్లౌజ్ కాబట్టి బుటీస్ కావాలి అంటే మనం ఇక్కడ కరువు తీస్తాము. ఈ కరువు దగ్గర వచ్చేసి నేను వేరే క్లాత్ అయితే మొత్తం అటాచ్ చేసుకున్నాను అనమాట. ఓకేనా, అటాచ్ చేశాను. సో ఈ ఓన్లీ ఈ స్ట్రైట్ పీస్ పీస్లో మాత్రమే మనకి హ్యాండ్స్కి బుటీస్ కావాలి. సో మనం ఎలా వేసినా కానీ, క్లాత్ అనేది ఎలా జాయింట్ చేసుకున్నా కానీ, మనం వర్క్ చేసే ప్లేస్ ఏదైతే మనం డిసైడ్ చేసుకుంటామో ఆ ప్లేస్ అనేది కొంచెం టైట్గా ఉంటే కనుక వర్క్ అయితే వస్తుంది. ఇది చిన్న మిషన్లో కూడా చాలా, చిన్న మిషన్లో అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే ఇలా మనం వర్క్ చేయాలి అని చెప్పి డిసైడ్ అయినప్పుడు కస్టమర్కి కొన్ని కొన్ని కండిషన్స్ అయితే చెప్పాలి మనము. సో ఆ కండిషన్స్ ఏవో చెప్తాను నేను. ఈ ఒకసారి ఇలా మనం పాయింట్ ఆఫ్ చేసుకొని బుటీస్ అయితే వేసుకోవాలి. మీరు హ్యాండ్కి అలా ఎలా జాయింట్ వేశారు అనే డౌట్ ఉంటే ఒకసారి ఇది చూడండి. నేనైతే హ్యాండ్ ఇది అనమాట, హ్యాండ్ ఇది, ఓకేనా. హ్యాండ్కి మనం ఇక్కడ సైడ్స్ జాయింట్స్ తీసేసాం కదండి. ఈ జాయింట్స్ జాయింట్స్ దగ్గర స్ట్రైట్గా ఒక పీస్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఓకే, అలానే ఈ సైడ్ కూడా ఒక స్ట్రైట్గా ఒక పీస్ అయితే అటాచ్ చేసుకోవాలి. మనకి వర్క్ వేయాల్సింది ఈ ప్లేన్ మీద అనమాట, ఈ ప్లేస్లో. సో ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక పెద్ద పీస్ అనేది అటాచ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు బ్లాక్ పీస్ అయితే అటాచ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి కొంచెం క్రాస్ ఉంటుంది. ఈ క్రాస్ దగ్గర ఇలా స్ట్రైట్గా అయితే మనం stitching చేసుకోవాలన్నమాట. ఓకేనా. ఇలా బ్లాక్ పీస్ అనేది మనం ఇలా stitching చేసినప్పుడు ఇక్కడ మనకి ఎంతవరకు మనకి నేను ఇక్కడ దాకా తీస్తాను కదా, సో టూ లైన్స్ అనేది నాకు బుటీస్ అయితే వస్తాయి. చూసారు కదా, నేనైతే ఇలా స్ట్రైట్గా వేసుకున్నాను. చూసా ఇక్కడ చూడండి, ఇక్కడ లోపల క్లాత్ ఉంది, మీకు బాగా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది లోపల క్లాత్. అంటే మనం బ్లౌజ్ పీస్ ఇక్కడ అటాచ్ చేసిన తర్వాత లోపల క్లాత్ ఉంటుంది. ఈ క్లాత్ అనేది మనకి ఫ్రేమ్లో అనేది వేసినప్పుడు పట్టదు కాబట్టి నేను మొత్తం ఒక దగ్గరికి అనేసి ఈ పైన మనం ఏదైతే జాయింట్ చేసుకున్నామో ఆ క్లాత్ని మాత్రమే నేను బాగా టైట్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఓన్లీ హ్యాండ్ వర్క్ మాత్రమే నాకు వర్క్ కావాలి కాబట్టి. చూసారు కదా, ఫస్ట్ అయితే ఒక బుటీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను కదా, అది ఒక లైన్ అయితే వేసుకోవాలండి. లైన్ అంటే మనం పాయింట్ ఆఫ్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా నేనైతే ట్వెల్వ్ నెంబర్ పెడుతున్నాను. ట్వెల్వ్ నెంబర్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేయాలి. ఇక్కడ నుంచి మధ్య మధ్యలో పైన ఒక నాలుగైదు బుటీస్ వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇది stitching చేసింది కాబట్టి ఎగ్జాక్ట్గా రావాలి అంటే కాదు, అలానే ప్లెయిన్గా ఉంది కాబట్టి మాత్రమే కస్టమర్ వేయించుకుంటున్నారు. సో మనం ఇలా వేస్తే మాత్రం నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, నేనైతే కంప్లీట్గా లైన్ బుటీ బుటీస్ అయితే వేసేసుకున్నాను. ఓకేనా, ఇలా ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు జస్ట్ ఈ రెండు బుటీస్ మిడిల్లో ఇలా ఇలా మనం బుటీస్ అయితే వేసుకోవాలి. సో అలా జస్ట్ బుటీస్ ఉన్నాయి అనేలాగైతే మాత్రమే మనం చేయగలుగుతాం అన్నమాట. చూడండి, ఇక్కడైతే మనం హ్యాండ్ బుటీస్ అయితే రెడీ చేసేసాము. ఇలా సెట్ చేసుకొని హ్యాండ్ అయితే బుటీస్ రెడీ చేసాము. ఫస్ట్ ఒక లైన్ వేసాను, మిడిల్లో ఇంకొక రెండు ఫ్లవర్స్కి మిడిల్లో ఒక బుటీ అయితే వేసేసాను అనమాట. సో ఇప్పుడు నేను ఈ ఓన్లీ సింగిల్ బుటీ ఉంది కాబట్టి ఆ బుటీ కంప్లీట్ అయినాక మొత్తం అయితే రిమూవ్ చేసి అయితే నేను ఒకసారి చూపిస్తాను. రిమూవ్ చేసి జాయింట్ చేసి బ్లౌజ్ జాయింట్ చేసి మీకు డిజైన్ ఎలా ఉందనేది నేనైతే పర్టికులర్గా చూపిస్తానండి. చూడండి, నేనైతే కంప్లీట్గా బ్లౌజ్ అయితే సైడ్ జాయింట్ కూడా చేసేసానండి. కాకపోతే కస్టమర్కి నేను జాయింట్ చేయను, టైలర్ దగ్గర చేయించుకోండి అనే చెప్పాను. సో నాకు వీడియోలో లుక్ అనేది మీకు తెలియడం కోసం మాత్రమే నేను జాయింట్ చేశాను. అది కూడా జస్ట్ వన్ స్టిచ్ వేశాను, చూసారు కదా. కాకపోతే ఇలాంటి డిజైన్స్ మనం చేసేటప్పుడు ఏంటంటే ఒకటి వాళ్ళు బ్లౌజ్ ఎప్పుడు కుట్టించారు అనేది ఒకటి చూసుకోవాలి. ఎందుకంటే అది ఓల్డ్ బ్లౌజెస్ అనుకోండి, మనం ఫ్రేమ్లో పెట్టినప్పుడు లేదా కుట్లిప్పు తీసే మరి వేరే క్లాత్లు అటాచ్ చేసినప్పుడు అలా కొంచెం అవి చినిగినాయి అనుకోండి, అవి కూడా మన మీద పడిపోతాయి. సో ఇదైతే హ్యాండ్ అదొకటి. ఇంకొకటి ఏంటంటే మనం అటాచ్ చేసినప్పుడు కొన్ని కొన్ని క్లాత్స్ చినుగుతాయి కాబట్టి వాళ్ళకు ముందే ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీకు ఓకే అంటేనే చేస్తాము, చేసి మ్యాక్సిమం జాగ్రత్తగానే చేస్తాము. ఏదన్నా ప్రాబ్లం అవుతే కనుక మాది కాదనే అనే ఉద్దేశం ఉంటేనే చేయించుకోండి అని చెప్పాలి. ఇంకొకటి ఒకసారి ఇలా చూడండి, నేనైతే డిజైన్ చేశాను కదా, ఇక్కడ బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్స్ వస్తాయి. అవును కదండి, వర్క్ చేసే వాళ్ళకి చేయించుకునే వాళ్ళకి అందరికీ తెలుసు. కాకపోతే ఈ blouse stitching చేసిన బ్లౌజ్ కాబట్టి ఈ థ్రెడ్స్ అనేవి లోపలికి వెళ్ళవు. ఇది మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎందుకంటే ఇవి కొంచెం గుచ్చుకుంటూ ఉంటాయి. సో ఇది వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు ఓకే అంటేనే మనము ముందుకైతే వెళ్ళాలన్నమాట. నేనైతే బుటీసు చూసారు కదా, బ్యాక్ బంచ్ చేసేసాను, బుటీస్ వేసాను, హ్యాండ్ హ్యాండ్కి కూడా లైట్గా బుటీస్ వేసేసాను. ఫ్రంట్ కూడా కొంచెం డిజైన్ వచ్చేలాగా డిజైన్ అయితే చేశాను అనమాట. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. ఈ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ అందరికీ చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. ఏదైనా డౌట్ ఉన్నా కూడా పర్టికులర్గా అదే డౌట్ని రిపీట్ చేసి అడిగితే మాత్రం ఖచ్చితంగా దాని గురించి అయితే నేను వీడియో చేస్తాను. Thank you all of you.